వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోక్ నగర్ పరిధిలోని ప్రాథమిక వ్యవసాయ కేంద్రానికి యూరియా లారీ రావడంతో రైతులు టోకెన్ల కోసం పెద్ద ఎత్తున క్యూలైన్ ఏర్పరచుకున్నారు. యూరియా కొరత కారణంగా రైతులు చలామణిగా బారులు తీర్చడం పోలీసులకు కష్టం కలిగించింది. ఎస్హెచ్ సిహెచ్ రఘుపతి పోలీసులు సంఘటన జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. వ్యవసాయ అధికారి మాట్లాడుతూ ఆలస్యంగా వచ్చిన యూరియా తక్షణమే అందించడం జరుగుతుందని, రైతులు ఆందోళన చెందవద్దని తెలిపారు.
ఆ టోపీ ఇక్కడ ఉండే, ఇక్కడ ఉండే అక్కడ ఇరికిండు.
పోయినాయి, పొలాలు పోయినాయి, అన్ని పోయినాయి. అన్ని పోయినాక మేము ఎట్లా బాగుపడతాం? మేము ఎట్లా చేయాలి? పిండి బ- మేము ఐదు ఎకరాలు వేసినాం నాటు, ఐదు ఎకరాల నాటు వేసినాం, పది ఎకరాల చ- మొక్కజొన్న వేసినాం. దేనికి ఒక పిండి బస్తా లేదా? మేము ఎట్లా బతకాలి? పిల్లలు ఎట్లా చదువుకోవాలి? మీ అప్పులు ఎట్లా కట్టాలి? నువ్వు పిండి బస్తాలు ఇవ్వకుండా నువ్వు నిలబడి ఏం పొడుగు చేసినావు నువ్వు?
నుంచి వచ్చినాము. మాది మూడు ఎకరాల పత్తి, ఒక ఐదు ఎకరాల మొక్కజొన్న. ఆ ఒక్క పిండి బత్త లేదు. ఇప్పుడు మొక్కజొన్న తాలేను, పీసు తోడుతాంది, పిండి అసలే లేదు, అంతా నిలబడిపోయింది పిండి లేక.
ఒకవేళ కొంత ఏమైనా జాప్యం జరిగినా ఈలోపు నానో యూరియా కూడా చెప్తా ఉన్నాం రైతులకు. ఒక నలభై ఐదు కిలోల యూరియా బస్తాకు బదులు ఐదు వందల మిల్లీ లీటర్ల నానో యూరియాను స్ప్రే చేసుకుంటే అది కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. ఆల్రెడీ ప్రతి శనివారం ఏరువాక సాగుబడని ఈ రోజు కూడా కొత్తూరులో నిర్వహించడం జరిగింది. మండల వ్యాప్తంగా ఇప్పటికీ ఒక రెండు నెలల నుంచి ప్రతి వారం కూడా ఒక్కొక్క గ్రామంలో రైతులకు సమావేశాలు పెట్టి దీని మీద అవగాహన కల్పించ కల్పించడం జరుగుతుంది. నానో యూరియా అనేది వెంటనే వేయగానే మామూలు గ్రాన్యులర్ యూరియా లాగా పొలం కానీ ఆకులు కానీ ఆకుపచ్చగా వెంటనే కనబడకుండా ఒక మామూలు మోస్తరులో పచ్చదనం ఉంటుంది. కాకపోతే రైతు దాంతో సంతృప్తి చెందడం లేదు. కానీ మిగతా ఫిజియలాజికల్ కానీ.